రేవంత్ ప్రభుత్వానికి కేంద్రం పెద్ద షాక్ ఇచ్చినట్టే తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం కృష్ణా బోర్డు పరిధిలోకి ఈ సాగర్ డ్యాము, అదేవిధంగా ఇటు శ్రీశైలం డ్యామ్ రావాలని చెప్పేసి పునర్విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది వాస్తవంగా. సో అప్పుడు కృష్ణా రివర్కి సంబంధించినటువంటి వాటా ఏదైతుందో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి, థర్టీ సిక్స్ పర్సెంట్ తెలంగాణకి ఇవ్వాలని ఆనాటి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉన్నప్పటికీ కూడా ఆనాటి మేధావులు కానీ తెలంగాణ వాదులు కానీ ఈ యొక్క వాటా ఏదైతుందో ఇది సరిగా లేదు, ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఈరోజు తెలంగాణకు న్యాయంగా రావాల్సినటువంటి లెజిటిమేట్ వాటా రావాల్సిందని చెప్పేసి అప్పుడు కొట్లాడడం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి kcr ప్రభుత్వం ఈ కృష్ణా బోర్డు మీద ఉన్నటువంటి వివాదాలపైన సరి అయినటువంటి పరిష్కారం చూపలేకపోవడం కావచ్చు, లేదంటే దానిపైన శ్రద్ధ పెట్టకపోవడం కావచ్చు, మొత్తానికైతే అది పెండింగ్లో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఆ ఏది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య ఈ యొక్క విభజన సంబంధించినటువంటి అంశాల్లో జరుగుతున్నటువంటి మన ఎన్నికల ముందు కూడా చూసినాం, శ్రీశైలం డ్యామ్ వద్ద ఏ విధంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వచ్చి పెద్ద ఎత్తున మోహరించి ఈరోజు ఏదో చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మొత్తానికి కృష్ణా బోర్డు రంగంలోకి దిగి ఈ శ్రీశైలం డ్యామ్ను కావచ్చు, నాగార్జున డ్యామ్ను కావచ్చు తమ పరిధిలోకి తీసుకున్నట్టు చెప్పడం జరిగింది వాస్తవంగా. సో ఇదంతా కూడా గత పది సంవత్సరాల్లో kcr యొక్క ఆ అజ్ఞానం వల్ల కావచ్చు, ఆ చేతగంతనంలో కావచ్చు, మొత్తానికైతే కృష్ణా పరిధిలోకి మళ్ళా ఈరోజు కృష్ణా డ్యామ్ మన శ్రీశైలం డ్యామ్ కానీ లేదంటే నాగార్జున సాగర్ డ్యామ్ కానీ ఈరోజు కేంద్రం పరిధిలోకి వెళ్తుందని చెప్పి క్లియర్గా తెలుస్తోంది. దీనికి సంబంధించి harish rao నిన్న ప్రెస్ మీట్ పెట్టి మొత్తానికైతే ఏదో హల్చల్ చేసినట్టు తెలుస్తోంది. ఇదంతా కూడా ఈ కృష్ణా బోర్డు పరిధిలోకి ఈ రెండు డ్యాములు వెళ్ళడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా kcr గత పదేళ్ల వైఫల్యంగా మనం చెప్పవచ్చు వాస్తవంగా. సో దానికి తోడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ నెల రోజుల్లో నెల నెలలు కూడా దానిపైన సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ వివాదం పెద్ద ఎత్తున మరి తెలంగాణ సమాజంలో పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పైన కానీ బీఆర్ఎస్ పైన కానీ పెద్ద ఎత్తున ఉన్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తుంది. దీనికి సంబంధించి మూడు రాజకీయ పక్షాలు కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేస్తున్నట్టే కనబడతా ఉంది. ఒకటి, బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళలో ఈ కృష్ణా బోర్డు సంబంధించి వివాదం ఏదైతుందో దానిపైన శ్రద్ధ పెట్టకపోవడం కావచ్చు. ప్రస్తుతం కర్ణాటకతో ఉన్నటువంటి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా మరి కర్ణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా. సో దానికి సంబంధించి కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనిపైన సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం కావచ్చు. మూడవది, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దీన్ని ఆసరాగా వాడుకోవాలా మరి ఏందో తెలియదు కానీ మొత్తానికైతే పెద్ద ఎత్తున ఈ మూడు పక్షాలు కూడా తెలంగాణకు అన్యాయం చేస్తున్నట్టు కనబడతా ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే, రెండు జాతీయ పార్టీలు పక్కన పెడితే ఈరోజు తెలంగాణ పేరు చెప్పుకున్నటువంటి తెలంగాణ సెంటిమెంట్తో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ దీన్ని అవకాశంగా మలుచుకోవాలని చెప్పేసి ఈరోజు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే గత పదేళ్ల పాలనలో ఈ కృష్ణా బోర్డు వివాదానికి సంబంధించినటువంటి మీటింగ్స్ అయినప్పుడు కనీసం మంత్రిగా ఉన్నటువంటి harish rao వెళ్ళలేదు, kcr వెళ్ళలేదు, ఎవరు కూడా వెళ్ళి కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు, కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదు.
ప్రస్తుతం మళ్ళా వచ్చి తెలంగాణకు అన్యాయం జరుగుతుందనేటువంటి ఒక సెంటిమెంట్ను రగిల్చేటువంటి ఒక ప్రయత్నం చేసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్లు దండుకోవాలనేటువంటి ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ పార్టీని అసలు నమ్మొద్దని చెప్పేసి కూడా చెప్తాను. ఎందుకంటే ఈ కృష్ణా బోర్డు పాపం ఏదైతుందో అది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. గత పదేళ్లలో వీళ్ళ పరిపాలనలో చేసింది ఏమీ లేదు అనేది స్పష్టంగా మనకైతే తెలుస్తూ ఉంది. సో దానికి తోడు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ తెలంగాణకు తీవ్రంగా అన్యాయం చేస్తుందనేది స్పష్టంగా మనకైతే అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఈ అంశం ఏదైతే ఉందో ఈ అంశం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపేటువంటి అవకాశం కనబడతా ఉంది. మరి దీన్ని ఎవరు ఏ విధంగా వాడుకుంటారో అర్థం కాని పరిస్థితి. ఎన్నికలప్పుడే ఇలాంటి వివాదాలు తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం ఉన్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉంది మిత్రులారా.